కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ ముక్కామల చక్రధర్ గారు రాసిన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం నుండి వేసవికాలం ఊరగాయల కోలాహలం. కాలం మారిపోయింది, కాలం మారిపోతుంది. అంతవరకు దుప్పట్లో ముసుగేసిన అగ్రహారం వాటిని అటకెక్కించిన కాలం. ఆ కాలంలో ఏసీలు కూలర్లు లేవు. నిజానికి వాటి తయారీ కూడా లేదనేదే గుర్తు. ఆరో తరగతిలో ఉండగా విశాఖపట్నంలో ఉంటున్న మా పెద్దన్నయ్య దగ్గరికి వేసవి సెలవులకు వెళ్ళినప్పుడు జగదాంబ థియేటర్లో చూసిన Bruce Lee cinema Enter the Dragon. ఆ థియేటరే నా జీవితంలో తొలి చలిమర గది. ఆ చల్లటి గాలి ఇప్పటికీ నన్ను అంటిపెట్టుకునే ఉంది. నాలుగు దశాబ్దాలు గడిచినా ఎంటర్ the డ్రాగన్లోని who who శబ్దాలు చెవిలో పోనట్టే ఆ ఏసీ చల్లదనం కూడా ఇప్పటికీ నాకు వెన్నులోంచి చలి పుట్టిస్తోంది. నా సొంత ఇంట్లో ఏసీ ఉన్న విశాఖపట్నంలో జగదాంబ థియేటర్లో ఆనాటి ఆ ఏసీ అనుభవం మాత్రం నన్ను వెంటాడుతూనే ఉంటుంది. అగ్రహారంలో చాలా ఇళ్లలో ఒకే ఒక్క ఫ్యాను, కొందరిళ్లలో అది లేని స్థితి. ఇంటికి కనీసం నలుగురు ఐదుగురు సంతానం. తల్లిదండ్రులతో కలిసి అందరూ ఇప్పటి హాలు అనబడే ఇరుకిరుకు వరండా లేదు వసారాలో ముడుచుకొని పడుకోవడమే. చాలామంది ఇంటి ముందున్న అరుగుల మీదో ఖాళీ స్థలంలోనూ పక్కలు వేసుకుని పడుకునేవారు. గేటుకు రెండు వైపులా రెండు సిమెంటు సింహాలు ఉన్న వాడ్రేవు మహాదేవుడు గారి ఇంట్లో అద్దెకు ఉండేవాళ్ళం మేము. వాడ్రేవు మహాదేవుడు గారిని మేము చూడలేదు. కానీ సిమెంటు సింహాల్లో ఒక సింహంలా ఉండే ఆయన ఆఖరి కొడుకు వాడ్రేవు రాజబాబు గారిదే ఆ ఇంట్లో పెత్తనం. అప్పుడే ప్లీడరీ చదువు పూర్తి చేసి అగ్రహారంలో అడుగుపెట్టారు రాజబాబు. ఆ ఇంట్లో దాదాపు పది కుటుంబాలు అద్దెకుండేవి. ఇంటికి ఎడం వైపునున్న పెద్ద గదిలో సీతారామం గారి టైప్ ఇన్స్టిట్యూట్, ఎడం వైపున్న ముందు గదిలో ఆకాష్ టైలర్స్, ఆ వెనక గదిలో తమిళనాడు నుంచి వచ్చిన మెడికల్ రిప్రజెంటేటివ్, రెంటికి మధ్యలో ఉన్న ఖాళీ స్థలంలో అద్దెకున్న వారి మంచాలు, పక్కలు. ఇంటి యజమాని ప్లీడర్ రాజబాబుకి ఎందుకో కానీ అప్పుడప్పుడు కోపం వచ్చేది. ఆ సాయంత్రం ప్లీడర్ రాజబాబు కోపం వచ్చిందో నోట్లో చుట్ట తిప్పుతూ కుడి ఎడమల వైపు ఉన్న మంచాలు పక్కల వైపు చూపు చూసేవారు. అంతే, అద్దెకున్న వాళ్ళంతా కిమ్మనకుండా పక్కబట్టలు చంకల్లో సర్దుకొని ఎవరిళ్లలోకి వారు వెళ్ళిపోయేవారు. ఈ మధ్య అగ్రహారం వెళ్ళినప్పుడు ప్లీడర్ రాజాబాబు కలిస్తే అలా ఎందుకు చూసేవారు అని అడిగాను. దానికి మళ్ళీ చుట్ట తిప్పుతూనే ప్లీడర్ రాజాబాబు సమాధానం, అప్పుడు ఇరవై ఐదు, ఇప్పుడు అరవై ఐదు.
వేసవి వచ్చిందంటే అగ్రహారం అంతా హడావిడిగా ఉండేది. ముఖ్యంగా ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు ఒకటే ఉరుకులు పరుగులు. సరిగ్గా ఆ సమయంలోనే అగ్రహారం అంతా కారంగా ఘాటుగా ఉండేది. ఆ రెంటి జుగల్బందీ రుచుల మధ్యలో అప్పుడప్పుడు ఉప్పగా తగిలేది. ఆ రుచి దాదాపు రెండు నెలల పాటు అగ్రహారాన్ని ఊరగాయల మత్తులో ముంచేది. ఏడాది పాటు నిల్వ చేసుకుని కష్టకాలంలో మధ్యతరగతి, దిగువ మధ్యతరగతిని ఆదుకునే ఆపన్న హస్తం ఆవకాయ. నాలుగు రకాల ఊరగాయల తయారీ కోసం అగ్రహారంలో అమ్మలు, ఆడపడుచులు క్షణం తీరిక లేకుండా గడిపేవారు. ఊరగాయలంటే ఇప్పటి దొండకాయ, బంగాళదుంప, నానా కూరగాయల పచ్చళ్ళు కాదు. ఏటికి ఏడాది పాటు జాడీలో నిల్వ చేసుకుని ఇంట్లో వారికే కాదు అతిథులకు కూడా ఆహా ఏమి రుచి అనిపించే ఊరగాయలు. ఆవకాయ, మాగాయ, మెంతికాయ, తొక్కుడు పచ్చడి, కాయ ఆవకాయ కలిపితే ఊరగాయలు. ఇవి ముమ్మాటికి పచ్చళ్ళు కాదు, ఊరగాయలే. అందుకే మా ఇంట్లో ఆవకాయ పచ్చడి అని ఎవరైనా అన్నారంటే వీపు అగ్రహారం మోతే. ఒక విధంగా చెప్పాలంటే మా అగ్రహారంలో బ్రాహ్మణులకి ఊరగాయలు బ్రహ్మ సృష్టి, పచ్చళ్ళు విశ్వామిత్ర సృష్టి. వీటి తయారీ కోసం అగ్రహారంలో రెండు నెలల నుంచే పండగ వాతావరణం నెలకొనేది. ధనిక పేద అనే తేడా లేకుండా ప్రతి ఇంట్లోనూ ఈ పండగ సందడి చేసేది. ఊరగాయల కోసం మామిడికాయలు కొనడానికి ముందే అగ్రహారంలో ఈ ఊరగాయ పండగ ప్రారంభమయ్యేది. కారాల దంపుడు అగ్రహారంలో ఏడాదికి ఒకసారి జరిగే జాతర. కారాల దంపుడు అగ్రహారంలో సామూహిక సహజీవనం. కారాల దంపుడు అగ్రహారంలో మండు వేసవిలో ఘాటైన మురిపం. కారాల దంపుడు అగ్ర కులాల మహిళలతో కింది కులాల మహిళల స్నేహ సౌరభం. కారాల దంపుడు పిల్లలకు మామిడికాయలకు దొరికిన ఒక కారపు నేస్తం. నలుగురు పని మనుషుల కలయిక ఒక జట్టు. వీరంతా నాలుగు ఇళ్లలో పనిచేసుకునే మనుషులు కాదు. ఈ కుటుంబాల్లో ఆడపిల్లలు పెద్దవాళ్ళై పెళ్ళిళ్ళు చేసుకున్నాక అక్కడ ఎలా పనిచేయాలో నేర్పించే తల్లి కాని తల్లులు. అందుకే శెట్టి బలిజ కులాలకి చెందిన పని మనుషులే అయినా బ్రాహ్మణ ఆడపిల్లల్ని పేరు పెట్టే పిలిచేవారు. కొందరు స్థితిమంతుల ఆడపిల్లల్ని వాళ్ళ తండ్రుల ఎదుట మాత్రం అమ్మాయి గారు అని పిలిచేవారు. ఇది అగ్రహారంలో పురుషాహంకారపు నాణానికి ఒకవైపు, తల్లుల ఎదుట మాత్రం పేరు పెట్టే పిలిచేవారు. ఇది పాటక స్త్రీలకు అగ్రహారంలో తల్లులతో ఉన్న స్నేహానికి ప్రతీక.
యనమదల నాగరత్నం, మరిడి మాలక్ష్మి, కడలి లక్ష్మి, పితాని సత్యవతి, నూకాలు, వీరికి తోడు ముస్లిం మహిళ మీరాబి. వీరితో పాటు మరో ఐదారుగురు కలిస్తే కూచిమంచి అగ్రహారపు బ్రాహ్మణ ఇళ్లలో పని మనుషులు, కాదు కాదు ఇంటి మనుషులు. వీరంతా సూర్యుడితో పాటే అగ్రహారంలో వెలుగులు పంచేవారు. వాళ్ల చేయి పడిన గిన్నెని హైస్కూల్ రోడ్డులో కూచిమంచి రామకృష్ణ యజమానిగా ఉన్న అన్నపూర్ణ స్టీల్ షాప్కో, సేట్ల బంగారం దుకాణాల పక్కన ఉన్న నంద్యాల రామారావు గారి స్టీలు కొట్టుకో వెళ్ళి బేరం పెడితే కొత్తదేమో అనుకుని కళ్లకు అద్దుకోకపోయేవారేమో కానీ ఖచ్చితంగా కొనేసేవారు. ఆ దుకాణాల ముందు ప్రచారం కోసం పురికోసలకు చాంతాళ్లకు వేలాడదీసిన స్టీల్ క్యారియర్లు, బాల్చీలు, గల్లాపెట్టె పక్కన పెద్దది, దాని మీద ఇంకొంచెం చిన్నది, దాని మీద ఇంకొంచెం చిన్నదిగా నిలబడిన స్టీలు బిందెలపై సూర్యకిరణాలు పడి చుట్టుపక్కల కొట్లపై మెరుపులు మెరిపించిన అగ్రహారం గిన్నెలు చూసి మాత్రం అవన్నీ చిన్నబుచ్చుకునేవి. అగ్రహారం పని మనుషుల చేతుల్లో ఈ స్టీలు, ఇత్తడి గిన్నెలు ఇంతలా మెరవడానికి కారణం నేటి కార్పొరేట్ కంపెనీల విమ్, ప్రిల్, సబీనా, పీతాంబరి కానే కాదు. కేవలం నలుగురు తొక్కిన మట్టి, కోనసీమ కొబ్బరి పీచు, వేణీళ్లు కాచుకున్నాక ఆ పొయ్యిలోంచి వచ్చిన బూడిదె. ఇవే మా ఇళ్ల పని మనుషుల చేతి పనితనంతో ఆ గిన్నెలకు అబ్బిన సోయగం. మధ్యాహ్నం సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే సమయానికి కారం దంపుళ్లకు వచ్చేవారు. వాళ్ళంతా మిరపకాయలు, ఆవాలు, ఉప్పు దంచేందుకు వచ్చేవారిలా కాకుండా సరిహద్దుల్లోని మహిళా సైనికుల్లా ఉండేవారు. వచ్చి రావడంతోటే పైటతో పాటు చీర కుచ్చిళ్లను కూడా బొడ్లో దొప్పుకొని, ఆయ్ ఏటా ఆలస్యం, ఓ నవ్వులు చాలు, ఎవలో ఒకలో ఆ మిరపకాయల పాలు నెరపండి, ఓ ఇద్దరు రోకళ్ళు ఉచ్చుకోండి, ఓ నూకాలు ఆవాలు ఎండాయో లేదో చూడు, మనం రావేమోనని అన్నపూర్ణమ్మ గోరికి భయం, ఆవాలు వెండకపోయినా దంపులకు పిలిసేత్తది. ఆ జట్టు నాయకురాలి వంటి ఇంటి పని మనిషి పురమాయింపు. ఏ ఇంట్లో దంపుళ్ళుంటే ఆ ఇంటి పని మనిషే ఆ జట్టుకు ఆ రోజు నాయకి. ఇది వాళ్ళు చేసుకున్న ఒప్పందం కాదు, అలా జరిగిపోతుంది. మధ్యాహ్నం ఒంటి గంట వరకు మిరపకాయల దంపుడు, దంచిన కారాన్ని జల్లెడ పట్టడం ముగిసేది. ఆ తరువాత భోజనాలకు లేచేవారు. ఇంటి పెరడ్లో చెట్ల కింద జరిగే దంపుడు ఘాటు అగ్రహారం అంతా తెలిసిపోయేది ఎక్కడ దంపుళ్ళు జరుగుతున్నాయో. ఏమే ఇవాళ దంపుళ్ళు ముక్కామల మాస్టర్ గారి ఇంట్లోనా బలుసుగోరింట్లోనా అని అడిగేవారు అగ్రహారంలో మిగిలిన కుటుంబాల వాళ్ళు.
పెరట్లో చెట్ల కింద జరిగే ఈ కారాల దంపుళ్ల సమయంలో సూర్యుడి కిరణాలు చెట్ల సందుల్లోంచి కారం దంచే స్త్రీల ముఖాల మీద పడి చిత్రమైన కాంతితో వెలిగిపోయేవి. ఆ ముఖాల మీద పట్టిన చిరుచెమటని మోచేత్తో తుడుచుకుంటూ వెటకారాలు ఆడుకునేవారు ఆ పాటక స్త్రీలు. ఆ దృశ్యం సూర్యుడు చెట్టు మీద నుంచి రాసుకున్న కవిత్వంలా ఉండేది. దంపుళ్ళు ప్రారంభమైన ఓ గంటకి మా అమ్మ బెల్లం ఎక్కువగాను, మిరియాలు తక్కువగాను, యాలకులు కనీ కనిపించినంతగా వేసి పానకం తయారు చేసేది. అంతకు ముందే ముగిసిన శ్రీరామనవమికి పానకం కోసం తెచ్చిన యాలకులే మిగిలితే పానకంలో వేసేది. ఏటమ్మా వేలకులేసారా, అటు తొక్కలే వేశారా, వాసనే లేదు అని అడిగితే మా అమ్మ ఒక నవ్వు నవ్వేసి లోపలికి వచ్చి ఒక నిర్వేదపు నిట్టూర్పు వదిలేది. మిరపకాయల దంపుళ్ల కోసం సుగంధ ద్రవ్యాల్లో ఒకటైన యాలకుల్ని కొనుక్కునేంత స్తోమత లేని కుటుంబాలు మావి. దంపుడు స్త్రీలలో ఒక్కొక్కరు కనీసం రెండు గ్లాసులైనా ఆ పానకం తాగితే తప్ప వారికి మండించే ఎండ, ముక్కుపుటాల అదిరిపోయే ఘాటు తగ్గేది కాదు. పిల్లలం లాగూలో దాచుకున్న మామిడికాయ ముక్కల కోసం దంచిన కారాన్ని అడిగితే ఓ గుప్పెడు కారం మా చేతుల్లో పోసి, వెక్కువ తినేయకండి, గట్టు తెగిన గోదార్లా ఈ రోసినేలా ఆగవు అంటూ నవ్వేసేవారు. మిరపకాయలు ఆవాలు దంచేసరికి మధ్యాహ్నం భోజనాల వేళ అయ్యేది. సలవ చేస్తుందని పెసరపప్పుతో చేసిన పప్పు పులుసు అన్నం వడ్డించేవారు. దాంతోపాటు పెద్ద ఆవకాయకు ముందు పెట్టిన పచ్చడి బద్దలో కొబ్బరికాయ మామిడికాయ పచ్చడో వేసేవారు. కారం దంచేవాళ్ళకి ఇంట్లో ఆడపిల్లలు వడ్డించేవారు. అయితే తల్లులు మాత్రం మధ్య మధ్యలో వచ్చి, ఏం మహాలక్ష్మి పులుసేసుకోలేదు, బాలేదా, మేము ఉల్లిపాయలు వెయ్యం కదా అందుకే నచ్చుండదు అంటే, భలే ఓరే దేని రుసి దాందే, రెండు రోజులు కోపాలి నీసులో ఉల్లిపాయ తినవా ఏటి, అయినా ఈ పచ్చడి మాత్రం బ్యామ్మర్లేసి వెయ్యాలి, వింగో దగ్గరే తెలిసిపోద్ది దీని రుసి అనేవారు. సాయంత్రానికి దంపుళ్ళన్నీ పూర్తయి దేనికి ఎంత అయిందో లెక్క వేసుకునేవారు. మా అమ్మ మా పెద్దక్క మిరపకాయ దంచినందుకు కేజీల లెక్కన, ఆవాలు ఉప్పు కుంచాల లెక్కన డబ్బులు కట్టి ఇచ్చేవారు. దంచిన కారం, ఆవపొడి, మెత్తటి ఉప్పు మూటలుగా జాడీల్లోకి ఎత్తిపెట్టుకుని కారాలు దంచిన చోట ఆ తర్వాత ఇల్లంతా కడిగి ఒబ్బిడి చేసుకునేసరికి రాత్రి తొమ్మిది అయ్యేది. మా నాన్నగారికి అన్నం పెడుతూ, మిరపకాయలు ఆవాలు దంచే పని అయింది, మీరు మామిడికాయలు తెస్తే ఊరగాయ కలిపేయడమే అని పక్కింట్లో వాళ్ళకు కూడా వినపడేలా చెప్పేది మా అమ్మ. అంత అరుస్తూ చెప్పడానికి కారణం మా నాన్నగారికి కాసింత చెవుడు.
ఆవకాయకి మామిడికాయ చాలా గట్టిగా కండపట్టి చూడగానే ఇది ఆవకాయ కోసమే పుట్టిందనిపించాలి. మాగాయకి అంత పులుపు అవసరం లేదు, కానీ ఒక మాదిరి మెత్తగా ఉన్నా సరిపోతుంది. ఎందుకంటే మాగాయ ముక్కలు కోసిన తర్వాత దాన్ని ఉప్పులో ఊరబెట్టి ఎర్రటి ఎండలో ఎండబెట్టాలి. ఇక మెంతికాయకి సొంత ఐడెంటిటీ లేదు. తన అన్న ఆవకాయ కోసం పెట్టిన ముక్కల్లో టెంకె లేకుండా మిగిలిపోయిన ముక్కలుంటే సరిపోతుంది. ఎందుకంటే మెంతికాయకి ముందుగా కారాలు కలిపి మూడు రోజులు ఎండలో పెడతారు. మాగాయకి మాత్రం ఎండిన తర్వాత కారాలు కలుపుతారు. ఈ తేడా మాగాయ మెంతికాయ తింటే తప్ప తెలియదు. ఇక చివరిది తొక్కు పచ్చడి. ఇది ఒక రకంగా ఊరగాయల్లో ఆఖరి తమ్ముడు చెల్లెలు అన్నమాట. తొక్కు పచ్చడి పెట్టాలంటే మామిడికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా, అంటే బంగాళాదుంపల వేపుడు ముక్కల్లాగా అన్నమాట. కాసింత ఎక్కువ పని. అందుకే దీన్ని కోత కానీ కారాలు కానీ కలపడం చివరాకరణ చేసేవారు. ఇక కాయ ఆవకాయ. ఇది కొన్న కాయల్ని బట్టి ఉంటుంది. కంటికి కాసింత నజరుగా కనిపించిన కాయల్ని పచ్చిమిరపకాయ బజ్జీలు కోసి నిమ్మకాయ పిండుతారు చూడండి, అలా తరగాలన్నమాట. దీనికి పనెక్కువ, పైగా ఆర్థిక భారం కూడా ఎక్కువే. అందుకే ప్రతి ఇంట్లోనూ కాయావకాయ తక్కువగానే పెట్టేవారు. కారాలు దంపడం, మామిడికాయలు కొనడం ఒక క్వార్టర్ ఫైనల్ అనుకుంటే కాయలు తరగడం మాత్రం ఓ సెమీఫైనల్. మామిడికాయలు తరగడానికి అగ్రహారంలో రెండంటే రెండే మరకత్తిపీటలు ఉండేవి. అందులో ఒకటి పట్టాభి వీధిలో ఉండే ఎన్ఎస్ శాస్త్రి గారింట్లో ఉండేది. మరొకటి కూచిమంచి ప్రకాశం గారింట్లో ఉండేది. వీరిద్దరూ పేరెన్నిక గల లాయర్లు. ఒకటిన్నర నుంచి రెండున్నర అడుగుల పొడవు, అరడుగున వెడల్పులో ఉన్న చెక్క తొలి భాగంలో కొంత వదిలేసి పట్టాకత్తి వంటి పదునైన కత్తిని ఆ చెక్కకు అమరుస్తారు. దానికి ఇత్తడో రాగిపిడో ఉంటుంది. మామిడికాయని నిలువుగా పట్టుకుని కత్తికి పీటకి మధ్యలో ఉంచుతారు. మామిడికాయ ఉంచే చోట అరగుప్పెడంత కన్నం ఉంటుంది. ఆ కన్నాన్ని చిన్న గుడ్డ ముక్కతో చుట్టూ మూసేస్తారు. అది మామిడికాయ జారిపోకుండా చేసుకునే ఏర్పాటు. అలా ఉంచిన కాయ మీద పిడి పట్టుకుని పైనుంచి మామిడికాయని పూర్తిగా కాకుండా రెండుగా మధ్యలోకి చీల్చడం, దాన్ని మళ్ళీ నాలుగు భాగాలుగా చీలుస్తారు. అంటే కాయని పూర్తిగా తరక్కుండా కాయగానే ముక్కలు చీల్చడం అన్నమాట. ఈ చీలికల మధ్యలోనే కారం కూరి జాడీలోకి ఎత్తుతారు. ఇలా మరకత్తిపీటతో కోయడానికి ఒక నేర్పరితనం కావాలి. అందరూ దాన్ని కోయలేరు. కాయ ఉంచిన చోటు కానీ కదిలిందా వేలు తెగిపోవడమే.
అందుకే మరకత్తిపీట ఇచ్చే సమయంలో దాని యజమానులు ఎన్ఎస్ శాస్త్రి గారు ఇంటిలో వారు కానీ, కూచిమంచి ప్రకాశం గారి ఇంటిలో వారు కానీ, ఎరా మీ ఇంట్లో ఈ కత్తిపీటతో తరగడం వచ్చిన వాళ్ళు ఉన్నారా అని అడిగేవారు. ఇలా ప్రతి ఏటా ఆ రెండు కుటుంబాల వాళ్ళు అడిగేవారు. ఇలా అడగడంలో వారికి గుర్తు లేదని కాదు, ఒక జాగ్రత్త తొంగి చూసేది. ఇక కత్తిపీటని వారింటి నుంచి తీసుకురావడం కూడా ఒక రహస్యమే. ఇచ్చిన వారికి, దాన్ని తెచ్చుకున్న వారికి తప్ప అగ్రహారంలో అన్యులకు తెలియకూడదు. మరకత్తిపీటను గోనెపట్టాలో దాచి దాన్ని మళ్ళీ గుడ్డ సంచిలో పెట్టి సైకిల్ ముందు పెట్టుకుని అత్యంత రహస్యంగా తీసుకుని వచ్చేవాళ్ళం. దీనికి కారణం దిష్టి. ఎవరి కళ్ళైనా పడితే ఆవకాయ పాడైపోతుందని ఓ భయం, అదే దిష్టి. కత్తిపీట ఇచ్చిన వారు కూడా వేరే ఎవరైనా మరకత్తిపీట కోసం వస్తే, లేదమ్మా ఎవరో పట్టుకెళ్లారు, రేపో మాపో రండి అని చెప్పేవారే కానీ ఎవరు పట్టుకు వెళ్ళారో మాత్రం చెప్పేవారు కాదు. ఇది కత్తిపీట ఇచ్చేవారికి పుచ్చుకునేవారికి మధ్య అలా జరిగిపోతూ ఉండేది. మడీతడులకు ఆలవాలమైన అగ్రహారంలో ఊరగాయ కారాలు కొట్టించడానికి ఏ మాత్రం మడి ఉండేది కాదు. ఇదే విషయాన్ని మా ఆఖరి యొక్క శ్యామని అడిగితే, అగ్నిహోత్రం తగిలినప్పటి నుంచే మడి, అంతకుముందు ఏ మడి లేదు, గిన్నెలు తోమించుకోము, ఇది అలాగే అంది. అగ్రహారంలో బ్రాహ్మలకి ఆవకాయ బ్రహ్మసృష్టి అయినా మా ఇళ్లలో జరిగే మరణాంతర ఉత్తర క్రియల్లో మాత్రం ఆకులో ఆవకాయ వడ్డించరు. అగ్రహారంలో అందరి ఇళ్లలోనూ ఈ వ్యవహారం ఇలాగే సాగేది. వేసవికాలంలో ప్రారంభమైన ఆ ఆవకాయ సందడి వర్షాకాలం సమీపిస్తుందనగా ముగిసేది. ఈ సీజన్లో అగ్రహారంలోంచి నడిచి వెళుతూ ఉంటే ఇరువైపులా ఇళ్లలో నుండి ఒక కమ్మటి కారపు వాసన ముక్కుపుటాల్ని ఎగదన్నేది. కొత్త ఆవకాయ, తరవాణి, మామిడి పండు కలిపి ఉదయాన్నే తింటే స్వర్గపు మెట్లు కనిపించేవి. మళ్ళీ మధ్యాహ్నం మాగాయతో రెండు ముద్దలు, మెంతికాయతో రెండు ముద్దలు, తొక్కు పచ్చడితో రెండు ముద్దలు తింటే మెట్లేమిటి, ఏకంగా స్వర్గమే కనిపించేది. అందుకే అగ్రహారంలో ఎవ్వరికీ మరణాంతర స్వర్గం పట్ల భ్రాంతి ఉండేది కాదు. ఏ స్వర్గమైనా బతికుండగానే అనుభవించాలి. వాళ్ళంతా అలా బతకడం కోసం ఆస్తులను సైతం పట్టించుకోకపోవడం వల్లే ఇప్పుడు అగ్రహారం లేదు, అది బ్యాంక్ స్ట్రీట్గా మారింది. ఇది మా బోటి వాళ్లకు అగ్రహారం మిగిల్చిన మంచి చెడుల జుగల్బంది. కథ ప్రపంచంలోని శ్రోతలు ముక్కామల చక్రధర్ గారి రచన కేర్ ఆఫ్ కూచిమంచి అగ్రహారం నుండి వేసవికాలం ఊరగాయల కోలాహలం కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.